గూగుల్ డేటా జీవో నుండి మా భూములు రద్దు చేయాలి. మా భూముల రక్షణకై పోరాడతాం.
ఆంధ్రప్రదేశ్లోని ప్రజలను నాశనం చేయడం కోసమే గూగుల్ సెంటర్ వస్తుంది తప్ప అందులో ఉపాధి ఏమి ఉండదనేది.
మా పిల్లలు పోషకాహారం చేసుకొని బతుకుతున్నాం తప్ప మేము ఎక్కడికై ఊరు వదిలి ఇప్పటికి వెళ్ళలేదు.
Welcome to Politikos media. Google data సెంటర్కి సంబంధించి విశాఖలోని ఆనందపురం మండలంలో ఈ దళితుల భూములను కేటాయించారు. సో వాటిని రద్దు చేయాలని కోరుతూ విశాఖ జిల్లా కలెక్టర్ను కలిసి వినతిపత్రం ఇచ్చేందుకైతే ఆ గ్రామ ప్రాంత దళితులంతా కూడా కలిసి వచ్చారు. మనతో వారిని వారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎందుకు మీరు దీన్ని వ్యతిరేకిస్తున్నారు?
మేము గూగుల్ సెంటర్ను వ్యతిరేకించడానికి ప్రధానమైనటువంటి కారణం, దళిత కుటుంబాలు దాదాపుగా తర్లువాడ గ్రామంలో యాభై రెండు కుటుంబాలు ఉన్నాయి. ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జీవనాధార నిమిత్తం మాత్రమే ఈ ప్రభుత్వం భూములు కేటాయించింది. కేటాయించిన తర్వాత దాదాపుగా సాగులోకి తేగడానికి ఇరవై సంవత్సరాలు పట్టింది. భూములు కేటాయించినప్పుడు భూమి యొక్క స్వరూపం కొండలు, గుంటలు, రాళ్ళు, రప్పలు ఉండేవి.
ఇలా వచ్చాను, ఇలా వచ్చాను, ముందుకు వచ్చాను.
దాన్ని సాగులోకి తేడానికి దాదాపుగా ఇరవై సంవత్సరాలు ఆ రైతులకు పట్టింది. దాని మీద అప్పులు చేసుకొని అప్పులు చేసుకొని పుస్తులు అమ్ముకొని గోల్డ్ అమ్ముకొని ఆ భూములు సాగులోకి తెచ్చుకున్నారు. సాగులోకి తెచ్చుకున్న తర్వాత ప్రభుత్వాలు పది సంవత్సరాల నుంచి ఆ భూములు దళితుల భూముల మీద కన్నుపడ్డాయి. వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండేటప్పుడు కూడా బ్యాటరీ కంపెనీకి ల్యాండ్ పూలింగ్ పేరుతో తీసుకోవాలని ప్రయత్నం చేశారు. అప్పుడు దళితులందరూ ఐక్యంగా పోట్లాడి వాళ్ళ ప్రభుత్వాన్ని మార్గ యొక్క ఆటలు తిప్పుకొట్టారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అప్పుడు మద్దతు తెలిపింది భూములు తీసుకోకూడదని. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే భూముల్ని తీసుకోవాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది చాలా దారుణమైనటువంటి చర్య. ఈ చర్యని మొత్తం ఏదైతే దళితులు ఉన్నారో ఈ దళితులందరూ ఐక్యంగా పోరాటం జరుగుతుంది. ఈ పోరాటానికి cpm పార్టీ మద్దతు ఇస్తుంది, సంపూర్ణ మద్దతు ఇస్తుంది. రెండు, గూగుల్ సెంటర్ వచ్చిన తర్వాత ఉపాధి వస్తుందని చెప్తున్నారు, అది ఉట్టు బూటకం. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియాలో కానీ అతిరథ మహారథులు, పెద్ద పెద్ద సైంటిస్టులు కూడా చెప్పింది, అమెరికా వాళ్ళు కొట్టిస్తే ఇక్కడికి ఇండియాకు వచ్చింది. ఆ ఇండియాలో ఆంధ్రప్రదేశ్లోని ప్రజలను నాశనం చేయడం కోసమే గూగుల్ సెంటర్ వస్తుంది తప్ప అందులో ఉపాధి ఏమి ఉండదనేది పెద్ద పెద్ద శాస్త్రజ్ఞులు, పెద్ద పెద్ద మేధావర్గం అంతా సోషల్ మీడియాలో చర్చలు జరుగుతున్నాయి. అలాంటప్పుడు ఒక్క పర్యావరణానికి చాలా నష్టమైనటువంటి పొజిషన్ ఉంటుంది. పర్యావరణం ప్లస్ వాటర్ కూడా. ఆ గూగుల్ సెంటర్ డేటా సెంటర్ నడవాలంటే కొన్ని వేల లే లక్షల లీటర్లు వాటర్ కావాలి. కానీ అక్కడ ఆ బోర్లు కానీ వేస్తే అక్కడ ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి మొత్తం రైతాంగం, వ్యవసాయం అథారిటీ ఉన్నటువంటి మండలాలు అవి మొత్తం బోర్లు తీసి వాటర్ తీస్తే మొత్తం రైతాంగానికి శూన్యం తప్ప రెండోది ఉండదు. రెండోది పొల్యూషన్కి సంబంధించి ఆ వేడికి, విపరీతమైనటువంటి వేడికి కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, తోటలు మొత్తం ఉండేటువంటి ఏరియా, ఆ పొల్యూషన్కి మొత్తం వ్యవసాయం మొత్తం కుదేలైపోయే పరిస్థితి ఉంటుంది. అప్పుడు మొత్తం ఆనందపురం మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ గ్రామాలు ఒలిసి గ్రామాలు వదిలి వలసపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆనందపురం మండలం కాద కాకుండా విశాఖ నగర ప్రజలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు అనేది తీవ్రంగా అర్థమవుతుంది. ఈ ఏదైతే గూగుల్ సెంటర్ అక్కడి నుంచి తరలించాలి. అప్పుడు ఇక్కడ స్పెషల్ ఎకనామిక్ జోన్ అని మధురవాడలో ఇచ్చారు. IT కంపెనీలు కట్టమని అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కేటాయించింది. ఆ భూములు ఏమయ్యాయి? ఆ భూముల్లో కట్టడం కూడా రైతుల భూములు ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది అనేది కూటమి ప్రభుత్వం ప్రజలకు సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా cpm పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ భూములు ఇవ్వడానికి దళితులకి ఇష్టం లేదనేది క్లియరు. ఆ పోరాటానికి cpm పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది.
ఇప్పుడు మీరు మొత్తం ఆ ప్రాంతంలో ఎన్ని ఎకరాలు దళితులు ఉన్నారు, ఏ మేరకు నష్టం కలిగే వాటిలో?
వీళ్ళ వీళ్ళకి ఇచ్చింది యాభై మూడు మందికి నూట పదిహేను ఎకరాల భూమిని ఇచ్చారు.
మారుతామన్నా
ఈరోజు దళితులు వాళ్ళు దళితులు కాబట్టి ఆ భూములు ఇచ్చారు. అదే అగ్రకులాల వాళ్ళ భూములు ఎందుకు ఇవ్వటం లేదు? వీళ్ళు దళితులు కాబట్టి ఆ అగ్రకుల బాగా బలహీన వర్గాలు కాబట్టి వీళ్ళు తిరగబడలేరు కాబట్టి వీళ్ళు భూములు తీసుకెళ్ళి ప్రభుత్వమే ఇచ్చినటువంటి భూముల్ని మళ్ళీ తీసుకొని గూగుల్ డేటా సెంటర్కి ఇస్తామనంటే అది సరైనటువంటిది కాదు. అలాగే గూగుల్ డేటాకి ఈరోజు మేము లక్ష ఎనభై వేల ఉద్యోగాలు వస్తాయని చెప్పి చంద్రబాబు నాయుడు నోలే లోకేష్ చెప్తున్నారు. లక్ష ఎనభై వేల ఉద్యోగాలు కాదు, వాస్తవంగా ఈరోజు ఆ గూగుల్ google data center వస్తే ఈరోజు ఆరు వేల ఉద్యోగాలు కూడా వస్తాయో లేవో తెలియదు. పైగా యాభై మూడు కుటుంబాలు బతికేది ఆ భూమి మీద బతుకుతున్నారు. మనిషికి రెండు ఎకరాల భూమి, ఇంకో అరవై కుటుంబాలు ఆ ఎకరం చొప్పున దున్నుకుంటున్నాయి. అంటే వీళ్ళు రోజు ఆ భూమి మీద పంట పండిస్తే కానీ ఆ భూమి మీద పంటకి కావాల్సినటువంటి అప్పులు చేసి తా ఇల్లు తా ఏదే మా ఒంటి మీద ఉన్నటువంటి నగలు కూడా తాకట్టు పెట్టుకొని ఈరోజు పంట పండిస్తున్నటువంటి పరిస్థితి. వీళ్ళు పండించినటువంటి పంటని ఈరోజు కాయగూరల రూపంలో టౌన్ వచ్చి పట్టణ ప్రాంతాల్లో ప్రధానికంగా అమ్ముతున్నటువంటి పరిస్థితి. దాని మీద ఆధారపడినటువంటి రైతుల్ని, దళితుల్ని ఈరోజు మేము అప్పనంగా మేము రోడ్డు మీద తగిలేస్తాం, ఆ భూమి నుండి వెళ్ళగొడతామంటే అది చూస్తూ ఊరుకునే పరిస్థితి అనేది లేదు. వీళ్ళు దళితులు అని మీరు ఆ రకంగా నిర్ణయంగా తీసుకున్నట్టయితే ఖచ్చితంగా మేము దళితులందరినీ కూడా ఐక్యం చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోరాటం చేస్తామని చెప్పి మేము కేవీపీఎస్ అలాగే ఇతర దళిత సంఘాలు అన్నింటిని కూడా మేము కూడగడతామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. దళితుల భూములు ఏవైతే ఉన్నాయో యాభై మూడు ఎకరాలు, యాభై మూడు మందికి నూట పదిహేను ఎకరాల భూమి ఏదైతే ఉందో దాన్ని తక్షణమే ఆ google data center నుండి మినహాయింపు చేయాలి. ఇప్పటికే జీవో కలెక్టర్ గారిని విన్నవించుకున్నాం, మీరు మీరు వదులుకోవాల్సి వస్తుందని చెప్పి చెప్పారు. మేము వదులుకోమని చెప్పి మరి మళ్ళీ రెండోసారి ఇప్పుడు కలుస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ దొంగచాటుగా అడ్డదారుల్లోకి వెళ్ళి శ్యామ్ అనే ఎంఆర్ఓ ఇప్పుడు ఎంఆర్ఓ ట్రాన్స్ఫర్ అయిపోయాడు. ఎక్కడున్నా సరే ఆ ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలని చెప్పి మేము cpm పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే దళితుల యొక్క భూముల్ని వాస్తవాలు చెప్పకుండా ఎంక్వైరీ పేరు చెప్పి మీరు భూములన్నీ రాసిచ్చేశారు, మీరు వచ్చి నష్టపరిహారం తీసుకున్న చెప్పి నోటీసులు ఇవ్వడం సరైనటువంటిది కాదు. కాబట్టి ఎంఆర్ఓ మీద యాక్షన్ తీసుకోవాలి, ఆ భూముల్ని మినహాయించాలని చెప్పి మేము cpm పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్పండి, ఆ ప్రాంతంలో ఏం పండిస్తున్నారు, మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
మా మా తా తాతలకు ఇచ్చిన భూముల్లో అయితే మేము జీడి మామిడి పక్కాగా ఉంటుందండి. అందులోనే అంతర్గత పంట కింద బొప్పాయి, కనకాంబరం, బంతి, అలాగే బెండ, బేర అన్నీ పెట్టుకుంటున్నాం. దాని మీద సంవత్సరానికి లక్ష రెండు లక్షల దాకా తీసుకుంటున్నాము. మేము యాభై మూడు కుటుంబాలే కానీ మేము ఇప్పుడు పెరిగేది దళిత వర్గాలు రెండు వందల ఇరవై ఐదు కార్డులు అండి. అదే ఊర్లో బతుకుతున్నాం మేము. ఏ ఊరు ఇప్పటికొచ్చి మేము వలస రాలేదు. దాన్ని పండించుకొని పండి బతుకుతున్నాం తప్ప, మా పిల్లలు పోషకారం చేసుకొని బతుకుతున్నాం తప్ప మేము ఎక్కడికై ఊరు వదిలై ఇప్పటికి వెళ్ళలేదు. ప్రభుత్వం కూడా వచ్చిందండి, భూములు కూడా చూసింది, ఏదో పక్క చూసుకొని వెళ్ళిపోతుంది. కానీ మా పంటల మీదకి వచ్చి అది చూస్తే వాళ్ళకి అర్థమవుతుందండి. అలాగే మేము అందుకే cpm పార్టీ వాళ్ళు కూడా మా ల్యాండ్ మీద ఏం పండిస్తామో తీసుకెళ్ళి చూపించిన తర్వాత వాళ్ళకి అర్థమైందండి మా పంటలు ఏటో మా ఏటండి విని. అలాగనే ఏదో కొండమూడిని వచ్చి తీసు అధికారులు వచ్చి చూసి వెళ్ళిపోవడం కాదండి. మా ల్యాండ్ మీదకి వస్తే మేము ఏం పండిస్తామో ఆ పంటలు మీరు పట్టుకెళ్ళండి, మామూలుగానే పట్టుకెళ్ళి మమ్మల్ని దయ తెలిసి మా భూమి మాకు ఉండాలని మేము కోరుకుంటున్నామండి.
అంటే మొత్తం ఎంతమంది అమ్మా అక్కడ పండిస్తున్న రైతులు ఎంత అంటే
మేము రెండు వందల ఇరవై ఐదు మంది రైతులమండి.
చెప్పండి అమ్మా.
మేము రెండు వందల ఇరవై ఐదు మంది రైతులమండి. రెండు వందల ఇరవై ఐదు మంది రైతులు రైతుల్లోనూ కొంతమంది పిల్లలు నలుగురు ఐదుగురు పిల్లలు ఉంటారండి ఒక తండ్రికి. ఒకరు పండించకపోయినా ఉన్న ముగ్గురు కూడా ఆ పంట మీదే మేము బతుకుతున్నామండి. నైట్ రెండు గంటలకు అనంతపురం మార్కెట్కి వచ్చి మేము తెస్తే ఆ కూరగాయలు వీళ్ళు దళారు బేరగాళ్ళు ఉండి కొనుక్కొని ఇక్కడ టౌన్ తెచ్చి అమ్ముకుంటారండి. మేము నైట్ రెండింటికి మార్కెట్ పక్కాగా ఉంటామండి. ఇప్పుడు
అంటే మీకు ఎప్పుడు తెలిసింది విషయం, మీ భూములు తీసుకుంటున్నారనే విషయం?
మాకు గత ఎంఆర్ ఎంఆర్ఓ గారు శ్యామ్ కుమార్ గారు మా క్యాస్ట్ మీ క్యాస్ట్ అమ్మ, నేను మీకు న్యాయం చేస్తాను, మాది భూమి అక్కడ పట్టా నెంబర్ అక్కడ, మాకు అప్పుడులో ఇందిరమ్మ ఇచ్చారండి. మాకు తెలియదు, మా పెద్దలకి అవి సరి చేసుకోవడం రాలేదు. మేము కూడా ఎవరు ఇచ్చారో ఆ భూమి మీదే పండించుకుంటాను కానీ మేము ఇంకొకరి కాడికి మేము వెళ్ళలేదు. కానీ వీళ్ళు వచ్చి మీ భూమి అక్కడ ఉంది, సర్వే నెంబర్ అక్కడ ఉంది, మీకు సరి చేస్తామని చెప్పి మాకు సర్వేకి అంగీకరించండి అని ఆర్డీఓ గారును మన శ్యామ్ కుమార్ ఎంఆర్ఓ గారు వచ్చి మమ్మల్ని మభ్య పెట్టి మీ క్యాస్ట్ మీ నేను మీ కులస్తున్నే మీకు న్యాయం చేస్తానని మమ్మల్ని మభ్య పెట్టి మమ్మల్ని సర్వేకి అంగీకరిస్తే మేము సర్వేకి అంగీకరించామండి. అంగీకరించిన తర్వాత డబ్బులు అమౌంట్ వేసుకొచ్చి ఇదిగో మీకు అన్నీ మీ మీ సంతకాలు అన్నీ తీసేసుకున్నాం, మీరు డబ్బు తీసుకెళ్ళండి అని మాకు మోసం చేస్తే దాన్ని మేము వాకౌట్ చేసాం. గ్రామ సభలో వాకౌట్ చేసి మాకైతే భూమి డబ్బులు అయితే మాకు వద్దు, మాకు మా భూమే కావాలని మీ యాభై తొమ్మిది మంది యాభై మూడు మంది రైతులు రిటర్న్ వచ్చేసాం సార్. ఇది జరిగిన వాస్తవం.
అంటే మీరు ఫైనల్గా ఏం కావాలని కోరుకుంటున్నారు
మా భూమి మాకు ఉండాలనే కోరుకుంటున్నాం అండి.
చెప్పండి పెద్ద, ఏంటి మీ ఊర్లో ఎంత ఏం పండిస్తున్నారు, ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
మాకు ఉన్నదండి. మా తండ్రికి వచ్చింది అంటే యాభై యాభై రెండు కుటుంబాలు ఉన్నాయి. మా తండ్రికి వచ్చింది రెండు ఎకరాలండి. రెండు ఎకరాలకి తండ్రి పుట్టిన ఆ రోజుల్లోనూ మా ఏడుగురు కానుపండి, ఏడు కానుపు ఒక ఆడపిల్ల. ఈ రెండు ఎకరాల భూమి మీద ఏడు ఉంటాను. అది కాక ఈ నూట పది ఎకరాలు కాక మా మాకు అప్పుడు భూములు లేవు, చిన్నపిల్లల భూములు లేవు. మా తలగైన తల దా ఆ భూమి తలడే మళ్ళీ ఎకరం రెండు ఎకరం ఎకరం రెండు ఎకరాలు మా కొండ బాగు చేసుకున్నాం. దానికి ఏం ఆధారం లేదు. కాపుతంతల చెట్లు అవి అనుభవం తింటాను, జీడి మామిడి అనుభవం తింటాను. దానికి ఏ కాపు లేదు, బట్ట లేదు, కాగితం లేదు, ఏది లేదు.
అది అలాగే ఉంది. మరి ఆ భూమి పంట తీసుకుంటామని నా బాగుంది కదా. మా ఆకలి మీద తీసుకొని పట్టా ఇచ్చింది, పాస్బుక్ చేసిన భూమి కూడా గవర్నమెంట్ ఇప్పుడు నాసుకొని సిద్ధమైంది. అందులో మామిడి జీడి సంవత్సరానికి ప్రతి ఒక్క రైతుకు పాతి ముప్పై లక్షలు పాతి ముప్పై వేలు వస్తాయండి. ప్రతి రైతుకి యాభై కుటుంబాలకి పాతి ముప్పై వేలు వస్తాయండి ప్రతి సంవత్సరం జీడి మామిడి. అంగ కాయలు ఏరుకుని ఆకులు చెట్లు కొట్టక్కర్లేదు, కొమ్మ తీయక్కర్లేదు. వంకాయ కాపు, అందులో కాపు మేము తనువు వచ్చింది పువ్వును అందులో అందులోనే పలసపడిన కడల్లా వ్యవసాయం చేసుకుంటున్నాం. బీరపాదు, దొండపాదు, బొబ్బా చెట్టు, అరటి చెట్టు, ఇంకేదో చెట్టు ప్రతి కూరగాయలు పండిస్తాం వాటిలోనే. మరి అయ్యే పట్టుకొని పట్టుకెళ్ళి మార్కెట్లో అమ్ముకొని తింటాను. మరి అలాంటి భూమి అప్పుడు ఖచ్చితంగా ఊరిని అనుకుంటుంది భూమి అండి. ఊరు ఉండదు, మరి ఆ భూమి కానీ కంపెనీ పెడితే ఊరు ఉండదు. అక్కడ ఐదు కిలో ఐదు కిలోమీటర్ దూరం ఉండేది ఆ ఊరు. ఆ ఇందిరా పరిపాలనను ఆ రోజు ఇప్పుడే సెంటు భూమి ఎవరు అవును. ఆ రోజు నా భూమి దగ్గరికి అప్పుడు తహసీదారులు అండి, ఎంఆర్ఓ అనుకో తహసీదారు ఉండేవారు. ఆ టైంలోనూ మీ భూమి దగ్గర మీ ఊరు ఉండాలని అక్కడి నుంచి తెచ్చి ఐదు కిలోమీటర్ల దూరం నుండి ఊరు తెచ్చి భూమిలో పెట్టారు. ఆ భూమి పక్కన పెట్టాడు, మా భూమి పక్కన మాకు ఊరు పెట్టారు. ఇప్పుడు కంపెనీ అయితే ఆడ ఊరే ఉండదండి అక్కడ. అంచేత భూమి అయినా మేము సత్యం చచ్చిపోయాం, భూమి గవర్నమెంట్కి ఇవ్వడం జరగదండి. మాకు కావాల్సింది భూమే. మరి అంత ఏ మిషన్ పైన కిషన్ పైన మిషన్ అంత పడి సత్యం చేస్తాం. కాకపోతే ఇంకేమో మా మా ఆశపోయినాడు మా ఉండే చేస్తాం, ఇంకా ఎవరికాడికి వెళ్తాం. ఇదే మా జరగాలని అంతే.
ఏదైతే ఈ ఆనందపురం మండలంలోని తర్లువాడకు చెందిన గ్రామస్తులంతా కూడా ఒకటే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇంతకాలం మా తాత తండ్రుల వద్ద నుంచి అదే భూమిలో తాము పంటలు, పువ్వులు, అలాగే కాయగూరలు పండించుకొని జీవితం గడుపుతున్నామని, అర్ధాంతరంగా ఇప్పుడు వచ్చి తాము భూములు లాక్కుండా తాము రోడ్డును పడతామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం ఈ తర్లువాడ దళితుల భూములపై పునరాలోచించుకొని తమకు సరైన న్యాయం చేయాలని వీరంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ జిల్లా కలెక్టరేట్ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.